మన ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఈ దినమంతా నా ప్రభు మీకు తోడై ఉండి ఆయన కటాక్షం, ఆయన కృప, ఆయన దయ మీకు సమృద్ధిగా కలగచేయునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి 103వ కీర్తన 7వ చరణాన్ని నేను చదువుతా ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరచి చూడండి. ఆయన మోషేకు తన మార్గములను తెలియచేసెను, ఇశ్రాయేలు వంశస్థులకు తన క్రియలను కనపరచెను. భక్తుడైన దావీదు గారు ఒక కీర్తన రాస్తూ ఆ కీర్తనలో ఒక శ్రేష్టమైన మాట చెప్తున్నారండి. యెహోవా ఇశ్రాయేలీల వంశస్థులకు తన క్రియలను కనపరిచాడంటండి. అంటే నేను చేసే కార్యములు నా ప్రజలు చూడాలి, నేను చేసే కార్యములు నా ప్రజలు అనుభవించాలి, నేను చేసే అద్భుతాలు, నేను చేసే ఆశ్చర్యమైన కార్యాలు నా ప్రజలు చూచి నా ఘనమైన నామమును మహిమపరుచున్నట్లుగా నన్ను నేను నా ప్రజలకు కనపరుచుకోవాలి అని దేవాది దేవుడు ఇశ్రాయేలీల ఎడల, యాకోబు సంతతి వారి ఎడల దేవుడు తన క్రియలను జరిగిస్తూ వచ్చాడండి. లేఖనములో మనం చదివితే దేవుని పేరు పెట్టబడిన ఈ ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశములో నుండి బయలుదేరి వస్తున్నారండి. వాగ్దానము చేయబడిన దేశంలోనికి వస్తున్నారు. వాగ్దానము చేయబడిన దేశంలోనికి వచ్చేదానికి ముందు ఐగుప్తు రాజు చేతుల్లో నుంచి విడిపించేదానికి దేవుడు అక్కడ అద్భుతాలు చేయడం ప్రారంభించాడండి. దేవుడు అక్కడ ఒక సూచక క్రియ జరిగించడం ప్రారంభించాడు. అంటే తన్ను తాను ప్రత్యక్షపరుచుకుంటున్నారు. నేనే దేవుడను, ఏ కార్యము చెయ్యాలి అన్నా అది నా చేత మాత్రమే అవుతుంది, ఏ కార్యము మీరు చూడాలి అన్నా నేను మాత్రమే చెయ్యాలి అన్నట్లుగా దేవుడు వారి ఎడల అద్భుతాలు చేసి ఆశ్చర్యమైన కార్యాలు చేసి వారిని అందరినీ విడిపించాడండి. వారందరినీ విడిపించి శ్రేష్టమైన దేశములోనికి తీసుకొని వస్తున్నాడు. వారిని విడిపించే నాటి నుండి ఆయన అద్భుతాలు చేస్తూనే వస్తున్నారు. కొంచెం దూరం వచ్చేలోపండి ఓ చిన్న అలజడి. వెనక చూస్తూనేమో శత్రువులు నిలిచి ఉన్నారు, ముందు చూస్తూనేమో ఎర్ర సముద్రం ఎగిసి పడుతుంది. ఈ ప్రజలకు ఒక ఆలోచన ఏంటి అంటే, ఇక మనం దాటలేము, ఈ ఎర్ర సముద్రాన్ని మనం దాటి ముందుకు వెళ్ళలేము, ఇటు వెనకకు వెళితే శత్రువులు ఉన్నారు, ఇటు ఎటు వెళ్ళినా మనకు మరణము తప్ప మనము సజీవుల మధ్యలో ఉండేదానికి వీలు లేదు అన్నట్లుగా అందరూ భయాన్ని చేత పట్టుకొని భయం గుండెల్లో నిలిచిపోయింది. ప్రాణాన్ని గుప్పెట్లో పట్టుకున్నారు. ఏమి చేయాలో అర్థం కాక అక్కడ కుప్పగా కోల్చబడి అందరూ మోషేకు వ్యతిరేకులుగా మలచబడిపోయారండి. అప్పుడు ఈ దైవ సేవకుడు ఏం చేశాడో తెలుసండి? తిన్నగా దేవుని సన్నిధిలోనికి వెళ్ళి దేవుని సన్నిధిలో ఎలుగెత్తి ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా, మా ముందేమో ఆటంకం నిలబడి ఉంది, మమ్మల్నేమో శత్రువులు తరుముతున్నారు, మేము వెనకకు వెళ్ళలేము, ముందుకు వెళ్ళలేము, ఒకవేళ ఎటు వెళ్ళినా మాకు ఆపద పొంచి ఉంది, ఈ ఆపద మధ్య నుంచి మమ్మల్ని తప్పించగలిగిన వారు ఎవరూ లేరయ్యా. ఆనాడు ఐగుప్తు దేశంలో అద్భుతాలు చేసి క్రియను కనపరిచి నీ క్రియలు అక్కడ ప్రజలు చూచున్నట్లుగా తెలియచేసావు కదా, మరి ఈ ఎర్ర సముద్రం దగ్గర కూడా నీ క్రియను కనపరచు, నీ క్రియ ఈ ప్రజలు చూచున్నట్లుగా, నీవు చేసేదాన్ని ఈ ప్రజలు చూచున్నట్లుగా, నిన్ను గూర్చి ప్రజలు చెప్పుకున్నట్లుగా ఒక అద్భుతం జరిగించు అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటం ప్రారంభించాడండి. అంటే వీరికి కలుగుతున్న పరిస్థితిని బట్టి, వీరు ఎదుర్కొంటున్న ఆటంకాన్ని బట్టి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటం ప్రారంభించాడు. ఇక ఆకాశమందున దేవుడు కూడా ఒక శ్రేష్టమైన మాట చెప్తున్నాడు. మోషే, ఆ ప్రజలతో చెప్పు, వారు పోరాడవలసిన అవసరం లేదు, వారు కత్తి దుయ్యవలసిన అవసరం లేదు, వారు యుద్ధం చేయవలసిన అవసరం లేదు. ఎందుకంటే వారు ఊరక నిలిచి చూడమని చెప్పు. నా క్రియ నేను జరిగిస్తాను, నా క్రియను వారు చూచున్నట్లుగా వారి కన్నుల ఎదుట నేను కనపరుస్తాను. వారు చూడబోతున్నారు నేను చేయు కార్యమును, నేను చేయు క్రియను వారు చూడబోతున్నారు. గనుక వారితో నువ్వు చెప్పు, ఊరకనే నిలిచి చూడమని చెప్పు అన్నారు. దైవ సేవకుడు కూడా ప్రజల యొద్దకు వెళ్ళి ప్రజలతో చెప్పాడండి, మీరు దుఃఖపడవలసిన అక్కర్లేదు, వెనక వస్తున్న శత్రువులను చూసి అస్సలు అధైర్యపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే మన దేవుడు మనల్ని ఈ ఎర్ర సముద్రాన్ని దాటించబోతున్నాడు. నిశ్చయముగా ఆయన క్రియ మన కన్నుల ఎదుట కనపడబోతుంది. గనుక మీరు చేయవలసింది ఒక్కటే, ఊరక నిలబడి చూడమని చెప్పారండి. అంతలో అక్కడున్న జనసమూహంలో కొందరు అంటారు, ఊరక నిలబడితే ఎలా అద్భుతం చూడగలుగుతామయ్యా? ఊరక నిలబడితే ఎలా కార్యాన్ని మేము చూడగలుగుతాం? మేము ఏదో పోరాడితేనే కదా అన్నట్లుగా మాట్లాడారు. అప్పుడు మోషే అంటారు, దేవుడు చెప్పాడు ఊరక నిలిచి చూడమని. దేవుడు చెప్పినప్పుడు మనం ఊరక నిలిచి చూడాలి. లేదా దేవుడు మన కత్తి చేతపట్టి మీరు యుద్ధానికి పూనుకొనండి, యుద్ధంలో జయమిస్తాను అంటే మనం యుద్ధము చేయుటకు పూనుకోవచ్చు, కత్తి దుయ్యవచ్చు, కత్తి చేతపట్టవచ్చు, మనమంతా వారితో పోరాడవచ్చు. దేవుడు అది చెప్పలా, ఊరక నిలబడి చూడమన్నాడు. ఊరక నిలబడి చూస్తే మీరు అద్భుతం చూస్తారు, ఊరక నిలబడి చూస్తే ఆశ్చర్యమైన కార్యాన్ని మీరు చూస్తారు అన్నారు. అంతలోనండి ఈ ప్రజలందరూ ఊరక నిలిచి చూడటం ప్రారంభించారు. నిలిచి చూడటం ప్రారంభించాడు. ఇక ఆయన కార్యం జరిగించటం ప్రారంభించాడండి.
ఏ శత్రువులైతే తరుముతున్నారో వారితో యుద్ధము చేయుటకు ఆయన బయలుదేరాడు. యుద్ధము చేయుటకు ఆయన అడుగు పెట్టాడు. యుద్ధము చేయుటకు ఆయన దిగి వచ్చాడు. ఆయన దిగి వచ్చి వీరిని తరుముతున్న శత్రువులందరినీ దేవుడు ఏం చేశాడో తెలుసండి? ఎర్ర సముద్రములో జలమయం చేసి పడవేశాడు. జలమయం చేసి పడవేశాడు. ఆ శత్రువులు అంటారు, రే, వారి దేవుడు వారి పక్షమున మనతో యుద్ధము చేయుటకు బయలుదేరి వచ్చాడు గనుక వారి దేవుని ఎదుట మనం నిలబడలేం, వెనకకు మరలండ్రా అన్నాడు. అంతే, ఒక్కసారి ఏకరాశిగా నిలబడిన ఎర్ర సముద్రం మరల యథాప్రకారం ప్రవహించటం ప్రారంభించిందండి. ఒక్కసారి శత్రువులందరినీ కప్పి పడవేసింది. శత్రువులందరూ జలమయమైపోయారండి. ఇప్పుడు ఆ ప్రజలందరూ ఆనందకరంగా ఒడ్డుకు చేరారు. వారి నోట వచ్చే మాట ఏంటంటే, మా దేవుడు మా పట్ల ఒక నవనూతనమైన క్రియ జరిగించాడు, మేము మా కనులారా చూచాం. ఇప్పటి వరకు భూమి మీద ఎక్కడ ఇది జరగల, ఇప్పటి వరకు భూమి పుట్టినది మొదలుకొని ఈనాటి వరకు ఎక్కడ ఇలాంటి అద్భుతం మేము చూడలేదు. మా దేవుడు మేము చూచున్నట్లుగా, మా కనులతో మేము చూచి ఆనందపడినట్లుగా మా దేవుడు మా ఎడల ఒక క్రియ జరిగించారు అని వారు ఆనందకరంగా గంతులు వేశారంటండి. అందుకే దావీదు కూడా అంటారు, యాకోబు వంశస్థుల ఎడల, ఇశ్రాయేలు వంశస్థుల ఎడల దేవుడు తన క్రియను కనపరచను. అంటే యాకోబు సంతతి వారి ఎడల దేవుడు వారికి అడ్డుగా నిలబడిన వాటన్నిటినీ తీసివేసి తన క్రియను అక్కడ కనపరిచాడు, వారి కన్నుల ఎదుట కనపరిచాడు. ఇప్పుడు ఆ క్రియ వీరి పట్ల చేశాడు కనుక ఈ ప్రజలు ఆనందకరంగా వెళ్ళగలిగారు. ఈ రోజున నేను కూడా మీతో చెప్పాలి అనుకున్న మాట ఏంటంటే, ఆ రోజు యాకోబు సంతతి ఎడల ఆయన క్రియ జరిగించాడు కదా. ఈ ఉదయకాల సమయము నుండి క్రీస్తు రక్తముతో కడగబడిన నీ ఎడల కూడా, క్రీస్తు రక్తముతో కొనబడిన నీ ఎడల కూడా నా ప్రభువైన యేసు క్రీస్తు ఒక క్రియను నీకు కనపరచబోతూ ఉన్నారు. ఇప్పటి వరకు ఆ క్రియను నువ్వు చూడలేదు, ఇప్పటి వరకు ఆ క్రియ నీ జీవితంలో జరగలేదు. నా ప్రభు ఈరోజు ఇప్పటి వరకు జరగని క్రియ నీ ఎడల జరిగేటట్లుగా అద్భుతం చేయబోతూ ఉన్నారు. ఒకవేళ ఈనాటి వరకు ఇశ్రాయేలుల ఎదుట నిలబడినట్లుగా, ఇశ్రాయేలుల వెనక నిలిచి ఉన్నట్లుగా ఏ ఆటంకం, ఏ శ్రమ, ఏ బాధ, ఏ ఇబ్బందులు, ఏ ఇక్కట్లు వెనక ముందు నిన్ను చుట్టూ ఆవరించి ముందుకు వెళ్ళనివ్వకుండా చేశాయేమో నాకు తెలియదండి. ఆ పరిస్థితులను దాటలేక, ఆ పరిస్థితుల మీద నీవు జయమును చూడలేక, వాటి మీద నీవు జయము పొందుకొని ముందుకు అడుగు వేయలేక, వాటి మధ్యలో అలాగే కుప్పగా కోల్చబడిపోయావేమో. ఏవి కూడా నీకు ప్రయోజనకరంగా లేవేమో, ఏవి కూడా నీకు దీవెనకరంగా లేవేమో. ఒకవేళ వాటి మధ్యలో నువ్వు చుట్టబడి వాటి మధ్యలో నువ్వు నిలిచిపోయి శాపమును చూస్తున్నావేమో. ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు నీతో చెప్పకనే చెబుతున్నారు, వారి వెనక వారి ముందు నిలబడినట్లుగా వాటన్నిటిని దేవుడు హతమార్చి వారి ఎదుట క్రియ జరిగించున్నట్లుగా నిన్ను చుట్టూ పడవేసిన, నిన్ను చుట్టూ ముట్టిన పరిస్థితులన్నింటినీ నా దేవుడు నీ పాదముల కింద ఉంచబోతున్నారు. నీ కంటికి కనబడకుండా దేవుడు అద్భుతం చేయబోతూ ఉన్నారు. ఈనాటి వరకు చూచిన కష్టం, నష్టం, బాధ, శోధనలు, ఇబ్బందులు, ఇక్కట్లు ఇక మీదట నీవు చూడకుండా వాటన్నిటిని నా దేవుడు హతమార్చబోతూ ఉన్నాడు. వాటన్నిటి నా ప్రభు నీ పాదముల కింద ఉంచబోతూ ఉన్నారు. వాటన్నిటి మీద దేవుడు నీకు జయమును ఇవ్వబోతూ ఉన్నారు. ఇక చూడను, ఇక నేను ఇది అనుభవించలేను, ఈ క్రియ నేను చూడలేను అనుకుంటున్నావా? నీవు చూడను అనుకున్న క్రియనే నీ పట్ల నా దేవుడు జరిగించబోతూ ఉన్నారు. నీ కన్నులు చూడబోతూ ఉన్నవి, కన్నులారా నువ్వు చూడబోతూ ఉన్నావు, మనసారా నీవు అనుభవించబోతూ ఉన్నావు. నా ప్రభు అయిన యేసుక్రీస్తు నీ ఎడల ఒక నవనూతనమైన కార్యమును జరిగించబోతూ ఉన్నారు. ఈ దినము మొదలుకొని ఎలాంటి ఆటంకాలు నీ కుటుంబపు ఎదుట నిలబడకుండా, ఎలాంటి ఆటంకాలు నీ వ్యాపారంలో, నీ వ్యవసాయంలో, నీ చేతి పనిలో, నీ చదువుల్లో, నీ ఉద్యోగంలో నిలబడకుండా నా ప్రభు వాటన్నిటిని కొట్టివేయబోతూ ఉన్నారు. నేటి వరకు చూచినవి ఇక మీదట నువ్వు చూడకుండా దేవుడు కార్యం జరిగించబోతూ ఉన్నారు. నేటి వరకు నువ్వు చూస్తూ వచ్చినవి ఇక మీదట నీవు చూడకుండా నా ప్రభు అయిన యేసు క్రీస్తు మీ కుటుంబాల ఎడల ఒక నవనూతనమైన కార్యం జరిగించబోతూ ఉన్నారు. అందుకే ఆయన నీ ఎడల క్రియను జరిగించబోతూ ఉన్నారు. ఆ క్రియ నువ్వు చూడబోతూ ఉన్నావు. గొర్రెపిల్ల రక్తముతో విమోచించబడిన వారి ఎడలనే అంతటి క్రియ జరిగిస్తే, సాక్షాత్తుగా స్వరక్తం ఇచ్చి సంపాదించుకున్న నీ ఎడల ఎందుకు కార్యం జరిగించడు? ఆయన రక్తాన్ని కార్చి ఆఖరి రక్తపు బొట్టు వరకు భూమి మీద చిందించి నీ కొరకు ప్రాణము పెట్టి నీ కొరకు తిరిగి లేచిన దేవుడు నీ ఎడల ఎందుకు క్రియ జరిగించడు? ఈరోజు విశ్వసించు, నీ వ్యాపారంలో ఒక నవనూతనమైన క్రియను చూడబోతూ ఉన్నావు. నీ వ్యవసాయంలో ఒక నవనూతనమైన కార్యమును జరిగించబోతున్నాడు నా దేవుడు. నీ చదువుల్లో, నీ ఉద్యోగములో, నీ చేతి పనిలో ఒక నవనూతనమైన క్రియను నువ్వు చూడబోతూ ఉన్నావు. నా ప్రభువు నీవు చూచినట్లుగా అద్భుతం జరిగించబోతూ ఉన్నారు. భయపడకు, భయపడకు. యెహోవా తన హస్తమును చాపబోతూ ఉన్నారు. యెహోవా తన దక్షిణ హస్తమును చాపి నీ కుటుంబం పట్ల నవనూతనమైన కార్యం జరిగించబోతూ ఉన్నారు. ఈ దినము నుండి ఆయన మీరు చూచినట్లుగా తన క్రియను మీ కుటుంబాల ఎదుట నా దేవుడు కనపరచబోతూ ఉన్నారు. ఆ క్రియలన్నిటినీ మీరు చూచి ఆయనకు మీరు సాక్షులుగా నిలబడుదురుగాక. ఈ దినము నుండి నా ప్రభువు అయిన యేసుక్రీస్తు మీ కుటుంబాల పట్ల దినదినము దినదినము తన క్రియ జరిగించునుగాక.
ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీరెంతైనా సర్వశక్తి కలిగిన దేవుడు. ఈ విధంగా మేమందరం మిమ్మల్ని స్తుతించినట్లుగా మరొక దినాన్ని మీరు మాకు అనుగ్రహించారు. అందును బట్టి మీకు స్తోత్రము నాయన. ఇశ్రాయేలు వంశస్థుల ఎడల నీ క్రియ జరిగించినట్లుగా నీ రక్తముతో కొనబడిన ఈ ప్రజల ఎడల కూడా మీరు క్రియలను జరిగించబోతున్నందుకై మీకు స్తోత్రము నాయన. ఆనాడు మా పితరుల ఎడల జరిగిన క్రియలే ఈ దినము నుండి ఈ ప్రజల ఎడల మీరు జరిగించబోతున్నందుకై మీకు స్తోత్రం. ఈ ప్రజలలో ఒక అద్భుతమైన కార్యం జరిగించబోతున్నందుకై, నెరవేర్చబోతున్నందుకై స్తోత్రం. వ్యాపారంలో ఒక క్రియ జరగాలి, చేతి పనిలో ఒక క్రియ జరగాలి, వ్యవసాయంలో ఒక క్రియ జరగాలి, చేస్తున్న ఉద్యోగంలో ఒక క్రియ జరగాలి, ఆత్మ సంబంధమైన బ్రతుకులో ఒక క్రియ జరగాలి. చుట్టుముట్టిన శత్రువులందరినీ హతమార్చి ఒక నవనూతనమైన క్రియ ప్రతి కుటుంబం పట్ల మీరు జరిగించి మీరు మాత్రమే మహిమ తెచ్చుకోమని యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. ఈ దినమంతా నా ప్రభు మీ కుటుంబాల ఎడల తన క్రియను కనపరుచున్నట్లుగా నా ప్రభు అద్భుతం చేయునుగాక.